హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ ఏమేమి చేశారు? మేమైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. నేనైతే కాదండి, మా ఆయన అయితే చేస్తాను. నాకైతే చికెన్ దమ్ బిర్యానీ రాదు, బగారా అయితే వచ్చు. ఓన్లీ బగారా అయితే చేస్తాను, చికెన్ కర్రీ అయితే సపరేట్గా అయితే చేస్తాను అనమాట. డైరెక్ట్గా అయితే దమ్ బిర్యానీ అయితే రాదు. చికెన్ దమ్ బిర్యానీ అయితే నేను ఎప్పుడు చేయలేదు కూడా, చేసినా కానీ కుదరదని చెప్పేసి నేనైతే ఎప్పుడు చేయలేదు. మా ఆయన అయితే ఎలా చేస్తుండో ఏంటో చూద్దాం పదండి. చికెన్ దమ్ బిర్యాని అయితే రెడీ చేసాడు అనమాట, చూద్దాం పదండి. ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇక బిర్యానీ కలుపుతుండు, అంటే చికెన్ మొత్తం కలిపేసిండు. ఇంకెంతసేపు పక్కకు పెట్టవా? అయిపోయిందా?
కలుపుడు అయింది మసాలా అంటే నీళ్ళు పో
కలుపుడు అయిపోయింది. మసాలా దంచుతున్నా, అయిపోయింది మసాలా దంచడం కూడా.
పొయ్యి మీద పెట్టండి.
సండే స్పెషల్ ఇవాళ చికెన్ దమ్ బిర్యాని అయితే చేస్తుండు. చెమటలు చూడండి, ఇంకా రేకులు కాకకి చెమటలు అయితే ఎండకు ఫుల్ కొడుతున్నాయి. జాగ్రత్త, చెమటలు అలా పడాను చూసుకో. ఈరోజు సండే స్పెషల్ మీరు ఏమేం చేశారు? మా ఆయన అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తుండు అనమాట. ఇంకా కలుపుతుండు. రైస్ ఇంకా ఉడికిన తర్వాత రైస్ అయితే కలిపి పెట్టేయాలన్నమాట. సరే కదా, ఇక్కడైతే ఇంకా రైస్ అయితే పెట్టేసామన్నమాట. బాస్మతి రైస్ అయితే ఉడకబెడుతున్నాము. ఇంకా ఉడికిన తర్వాత కొంచెం పలుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే రెడీ పెట్టేసాం కదా. ఇంకా చికెన్ అయితే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వండుతుంది అనమాట. ఇంకా కొన్ని నీళ్ళు పోసిండగా నీళ్ళన్నీ గుంజుకునేటట్టుగా ఇంకా చికెన్ రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా ఈ రెండు రెడీ అయిన తర్వాత ఇంకా రైస్ తీసుకొచ్చేసి ఇంకా చికెన్లో కలిపి పెట్టడమే. ఇంకా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా ఆయన అయితే ఈరోజు దమ్ బిర్యానీ అయితే చేస్తుండు. దమ్ బిర్యానీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చికెన్ దమ్ బిర్యానీ అంటే మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సండే స్పెషల్ మీరు ఏమేం చేశారు? మేమైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. నేనైతే కాదు, మా ఆయన అయితే ట్రై చేస్తుండు. నేను ఎప్పుడూ చేయలేదు, మా ఆయన అయితే అప్పుడప్పుడు చేస్తాడు. చికెన్ దమ్ బిర్యానీ నాకు అస్సలు అంటే అస్సలు రాదు. బగారా అయితే చేస్తే కానీ చికెన్ దమ్ బిర్యానీ అయితే అసలే రాదు. ఇంకా రాని ట్రై చేస్తే ఇంకా తినలేవరు కూడా, అందుకే నేను చేయను. ఇది రెడీ అయ్యాక కలిపి పెట్టడమే. చూద్దాం, ఇంకా పది నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బిర్యానీ నాగా అయ్యాలి చేసేది, పోసేది అదే అన్నం
పట్టుకుందా పట్టుకుని
కలిందా రైస్. ఈ పక్కన పెట్టి వెళ్ళారు రాండి, ఇది కూడా ఎద్దురు రాండి. మీరా పుదీనేసినవా?
కలర్
కలర్ నీళ్ళల్లో కలుపుదాం.
బర్త్డేకి మేము ప్రిపరేషన్ మామూలు ప్రిపరేషన్ లేదు.
అయిపోయిందా?
ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా అయిపోయింది. ఇంకా మూత పెట్టు, పేపర్ వేస్తున్నా.
పేపర్ పెడుతున్నా. ఏం కాదు అక్క, తెగదు.
చినిగింది అనుకో, ఇలా బర్త్డే, నీ బర్త్డే మొత్తం <laughs> ఎక్కడ అయిపోద్ది ఇంత కష్టపడి చేసినందుకు.
ఇదేగా.
చెమటకి ఇగో ఇప్పుడు దీనికి చెమట పోసిద్దాం, తీసేటప్పుడు చూద్దాం నాకు.
దిగదు చూడు. నరే దా, ఏం పెడదామేనా ముద్దు.
రోలు చిన్న రోలు అన్న ముద్దొద్దు, చిన్న రోలు పెట్టి సరిపోదా? అయిపోయిందిగా.
చూపించు, అయిపోయింది. ఏడు ఏడు నేను చూపించబడతాను.
చూపు చికెన్ దమ్ బిర్యానీకి చూపు అయితే రెడీ చేశారనమాట. చికెన్ దమ్ బిర్యానీ చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తింటమే ఉంది. టైం అయితే రెండు కావుతుంది, ఎక్కువ అయిపోయింది టైం. సండే స్పెషల్ ఏమేమి చేశారు మీరు? మేమైతే చికెన్ దమ్ బిర్యానీ చేసాం. మేమైతే అన్నం తింటున్నాం. మీరు తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.